ఏపీలో కూటమి గెలుపు కోసం మెగా ఫ్యామిలీ మెంబర్స్ విస్తృత ప్రచారం నిర్వహిస్తున్నారు. pawan kalyan పోటీ చేస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో hero Sai Dharam Tej road show నిర్వహించారు. కందరాడ గ్రామం నుంచి రోడ్ షో ప్రారంభించిన సాయి ధరమ్ తేజ్ పై ప్రజలు పూలవర్షం కురిపించారు. janasena జెండా పట్టుకుని pawan kalyan భారీ మెజార్టీతో గెలిపించాలని సాయి ధరమ్ తేజ్ కోరారు. గాజు గ్లాస్ గుర్తుకు ఓట్ల మోత మోగిపోవాలి, దెబ్బకు ఫ్యాన్ ఆగిపోవాలని సాయి ధరమ్ తేజ్ పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం. ఇదేదో ప్రచార పేరు లేదండి, విజయ పేరు లాగా ఉంది నాకైతే. ఇవాళ నేను ఒక గురువుకి శిష్యుడిలా రాలేదు, ఒక మామగారికి అల్లుడిలాగా రాలేదు, ఒక సేనానికి సైనికుడిలాగా వచ్చాను. మా సేనాని కోసం సైనికుల్లా వచ్చా కాబట్టి మీరందరూ దయచేసి మే 11 ఏం చేస్తారు? మన గుర్తు మోత మోగిపోవాలి. ఏం మోగిపోవాలి? మోత మోగిపోవాలి, మోత మోగిపోవాలి, ఫ్యాన్ ఆగిపోవాలి. ఆ సత్తా ఏదో మీరు చూపించారబ్బా. ఏమీ చేయకుండానే మా మామగారు మీకోసం నిలబడ్డారు. మీరు ఒక్కసారి మీ గడప దాటి వచ్చి మీ ఓటు వేయండి, గాజు గ్లాసుకి ఓటు వేయండి, మీకోసం నిలబడతాడు. ఆయనకంటే ముందర మేముంటాం. మీరుంటారా? వినపడలా? వినపడలా?